హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన special recipe egg bhurji, egg porutu, egg వేపుడు ఏమైనా అనుకోవచ్చు. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించిన విధంగా మసాలా గనక తయారు చేసి చేశారంటే రాసి పెట్టుకోండి, గిన్నెలు అస్సలు మిగలవు. మీరు ప్రతి వీక్ 2 టైమ్స్ అయినా చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. తెలుసు కదా, మనం ఏదైనా రెసిపీ చెప్పామంటే నెక్స్ట్ లెవెల్ దాని టేస్ట్ ఇచ్చి పడేయటమే. మీకు ఈ వీడియోలో పక్క కొలతలతో సింపుల్గా అయిపోయిద్ది, పెద్ద టైం పట్టదు, టేస్ట్ మాత్రం అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే లేదు. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. చూసారా, ఇక్కడ మనకి గుడ్డు ముక్క అనేది ఎంత బాగా ఉడికిందో. గుడ్డు అనేది ఈ సైజులోనే ఉండాలి, చిన్న చిన్నగా చేస్తే టేస్ట్ అంత బాగోదు. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. అయితే ఈ ఎగ్ బుర్జీకి రెండే రెండు సీక్రెట్స్ ఉన్నాయి. ఆ 2 సీక్రెట్స్, ఒకటి వచ్చేసి మసాలా కలపటం, రెండోది నేను మీకు కుకింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఈ రెండు చూసి ఇలాగే చేసుకోండి, మీరే కామెంట్ చేస్తారు ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఇంకా చూపించమని. లేట్ చేయకుండా మొదలెట్టేద్దాం. ఫస్ట్ నేను మీకు మసాలా చూపిస్తున్నాను చూడండి. నేను ఒక బౌల్ తీసుకుని ఇందులో ఇప్పుడు వేసిన పౌడర్ వచ్చేసి బ్లాక్ పెప్పర్ పౌడర్, దీంతోపాటు 2 ఇలాచి వేశాను, 2 లవంగాలు వేశాను. ఈ మసాలా వచ్చేసి ధనియా జీరా పౌడర్ అన్నమాట. ఒక్కొక్క స్పూన్ రెండు కలిపేసి నేనైతే వేసుకున్నాను. ధనియా జీరా మీ దగ్గర పౌడర్ లేకపోతే నార్మల్గా మసాలా అన్న పట్టుకోవచ్చు. దీంతోపాటు వెల్లుల్లి పాయండి, ఒక పాయ పాయ వేసేయండి, మామూలుగా ఉండదు, టేస్ట్ అద్దరిపోతుంది. అర్థమైంది కదా? ఒక వెల్లుల్లి పాయ మొత్తం వేశాను. దీనితో పాటు ఉప్పు కారం ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. ఒక రెండే రెండు ఎండు మిరగాయలండి, ఈ రెండు వేసి దీన్ని ఏం చేయాలి, మనం మసాలా పట్టేద్దాం. దీనికి మసాలా ఇదే. అయితే దీన్ని మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం. అది నేను మీకు ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను. దానికి కూడా ఒక చిన్న టిప్ ఉంది, ఎలా ఫ్రై చేయాలో చెప్తాను. అయితే ఈ మసాలా వేడి వేడి రైస్లో ఉంటుంది. వెల్లుల్లి కారం ఎంతమందికి తెలుసు? కొంచెం అదే టేస్ట్ ఉంటుంది, బట్ దానికన్నా చాలా బాగుంటుంది ఈ మసాలా. మీరే చెప్తారు కదా చేసుకున్న తర్వాత. ముందైతే ఒక చిన్న బౌల్ పెట్టుకుని ఇందులో సరిపడా ఆయిల్ వేసుకుని ఒక 6 నుంచి 7 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో ఆవాలైతే వేసుకుందాం. ఒక్క స్పూన్ ఆవాలైతే వేసాను. వేసిన తర్వాత కరివేపాకు ఒక 12 నుంచి 15 ఆకులు అయితే వేసాను. లైట్గా చిట్టపటమనుద్ది, ఇది అనే వరకు ఉంచండి ఒక్క 2 నిమిషాలు. ఇప్పుడు నేను చేసే కర్రీ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇదొక టిప్ ఫ్రెండ్స్, హై సెగ పెట్టుకుని చెయ్యొద్దు కర్రీ అనేది. ఎందుకంటే హై సెగ పెడితే మీకు త్వరగా అయిపోయిద్ది, కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోయిద్ది. బట్ ఆయిల్ ఏదైతే ఉందో ఈ ఆయిల్లోకి ఫ్లేవర్ అనేది దిగదు. అదే ఇక్కడ చాలా మైనస్ ఏంటంటే అదే, లో ఫ్లేమ్లో ఎప్పుడైతే మనం చేస్తామో ఆయిల్లోకి ఫ్లేవర్ మొత్తం దిగుతుంది. ఫ్లేవర్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం మసాలా వేసాం, పచ్చిమిర్చి వేసాం, కరివేపాకు వేసాం, ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో మనం కనుక వేపామనుకోండి, లో ఫ్లేమ్లో వేపినప్పుడు ఆయిల్లోకి వీటి నుంచి అంటే వీటి ఫ్లేవర్ మొత్తం కూడా దిగి మనం రైస్లో కలుపుకుంటుంటే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఈ మసాలా మనం స్టార్టింగ్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసి ఒక్క 5 నిమిషాలు నేనైతే బాగా ఉడికిచ్చాను అనమాట. అంటే బాగా ఫ్రై చేశాను. అయిన తర్వాత ఇదొక సీక్రెట్ టిప్ ఫ్రెండ్స్. నేను ఎగ్ అనేది వేసాను కదా పగలగొట్టి. ఇప్పుడు పైన మనకు చూసుకుంటే ఈ ఎల్లోది ఉంది కదా, యాల్క్ ఉంది కదా, దీన్ని కానీ కింద వైట్ దాన్ని కానీ నేను కదపను, అలాగే వదిలేద్దాం. అలాగే ఇంకొక గుడ్డు కూడా నేనైతే పగలగొట్టి వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, అటు సైడ్ కూడా మనకి యాల్క్ ఉంది, ఇటు సైడ్ కూడా మనకి యాల్క్ ఉంది. ఈ రెండు కూడా వేయంగానే కలిపేయొద్దు. ఇక్కడ మిస్టేక్ అదే చేస్తాం, కలిపేస్తే మనకి కొంచెం టేస్ట్ పోతుంది, అంత రుచి అయితే ఉండదు. మనం బయట డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటాం కదా, ఆ ఫ్రైడ్ రైస్ తింటున్నప్పుడు మధ్యలో మనకి ఒక పెద్ద ఎగ్ ముక్క అలా బాగా ఫ్రై అయ్యి వస్తే ఆ పెద్ద ఎగ్ ముక్కని పట్టుకుంటేనే మనకి ఆ ఫీల్ ఎలా ఉంటుంది అది నేను మీకు ఈ వీడియోలో తెప్పిస్తాను. అండ్ మీకు చెప్తున్నాను కదా, ఇది ఒక సీక్రెట్ టిప్ అనమాట. ఇక్కడ ఈ యాల్క్ ఏదైతే ఉందో ఇలాగే వదిలేయండి. వదిలేసి ఓకే కదిపేయొద్దు, ఇలాగే వదిలేసి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వండి. ఉడికిచ్చిన తరువాత మాత్రమే దీన్ని తిప్పాలి. తిప్పటం కూడా ఎలా పడితే అలా తిప్పొద్దు. ఇక్కడ చూడండి, ఈ ఎగ్ ఉంది కదా, సేమ్ ఇలాగే తిప్పేయండి. తిప్పేసి అలా వదిలేయండి. వదిలేసి కూడా ఒక 2 నిమిషాలు అయితే ఉడకాలి. నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ది అయితే తిప్పేసాం కదా, రెండోది కూడా మనమైతే తిప్పేద్దాం. సో తిప్పేశాను. దీన్ని కూడా ఇలాగే ఉంచి ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడకనిద్దాం. ఇక్కడ ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇక్కడ మనకి పక్కన చూడండి, మనకి గ్రేవీ ఒక పక్కన ఉంది, అలాగే ఎగ్స్ మీద కూడా మనకు కొంచెం ఈ మసాలా ఏదైతే ఉందో ఇది ఇలా ఉంది. ఇలాగే ఉండాలి. ఇలా ఉంటేనే మనకి రైస్లో కలుపుకోవటానికి చాలా బాగుంటుంది. అదే స్టార్టింగ్లోనే మీరు మొత్తం కలిపేశారనుకోండి, ఈ మసాలా అనేది ఎగ్లోకి వెళ్ళిపోతుంది, మనకి రైస్లో కలుపుకోవటానికి అంత బాగోదు, టేస్ట్ కూడా అంత బాగోదు. మనకి ముక్క అనేది ఎప్పుడైనా సరే ఎగ్ మనం తింటున్నామంటే ముక్క అనేది పెద్దగా ఉండాలి, అప్పుడే మనం రైస్లో కలుపుకుని తింటున్నప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు మనకి ఆ యార్క్ కూడా కొంచెం ఉడికిందనమాట. ఉడికిన తరువాత నేనైతే ముక్కలైతే చేస్తున్నాను. ఈ ముక్కలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలే చేస్తున్నాను. చూడండి ఏ విధంగా చేస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని చేసుకోవచ్చు. అయితే మరీ చిన్న చిన్న ముక్కలు చేసుకోవద్దు, ఎందుకంటే రైస్లో అంత కలవదు, మనకి టేస్ట్ కూడా అంత ఉండదన్నమాట. పెద్ద పెద్ద ముక్కలు మనం కట్ చేసుకుని అలా వేడి వేడి రైస్లో తింటుంటే ఆ ఎగ్ టేస్ట్ ఏంటో మనకు తెలుస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు నేను ముక్కలు కట్ చేసుకోవటం అయితే అయిపోయింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే ఒక 7 నుంచి 8 నిమిషాలు తిప్పుకుంటూ వేపుకుందాం. ప్రతి 3 నిమిషాలకి ఒకసారి తిప్పుకుంటూ వేపుకోవాలి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఎగ్ కదా, కింద అతుక్కుపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా ఎప్పుడైతే మనకి కింద అయితే అడుగైతే అంటదు, అయినా సరే మధ్య మధ్యలో మీరు తిప్పుకుంటూ వేపుకుంటే చాలా మంచిది, ఎందుకంటే మాడకుండా ఉంటుంది కింద మనకి. సో ఈ విధంగా ఒక 6 నుంచి ఒక 7 నిమిషాలు, ఒక 8 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకోండి. ఇంతే, ఒక్క 7 నిమిషాలు మీరు ఇలా కలుపుకున్నారంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఒకసారి మనం దీన్ని అయితే కలిపేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. నచ్చిందా? ట్రై చేస్తారా? ట్రై చేయటం కాదు, చెయ్యండి, చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కనుక మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి, అర్థమవుతుంది. లేదంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏ డౌట్ ఉందని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేయాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏదైతే రెసిపీ రికమెండ్ చేస్తారో నేను అదే తీసుకుని ఆ వీడియోనే చేస్తాను. సో వీడియో నచ్చిందా? నచ్చితే గనక ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం సపోర్ట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనది కొత్త ఛానల్, మీ ఒక్క లైక్ ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Bye bye.